హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 24వ వచనము. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టి అతిశయింపవలెను. అట్టి వాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, అతిశయించేవాడు దేన్ని బట్టి అతిశయించాలి అంటే భూమి మీద కృప చూపిస్తూ నీతి న్యాయాలు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకున్నటను బట్టే అతిశయింపాలి. అట్టి వాటిలోనే నేను ఆనందిస్తాను. వేరే ఏ విషయంలో అతిశయించినా అది నాకు వ్యతిరేకము, నేను బాధపడతాను అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అందరూ విన్నారు కదా. మరి దేవుని మాటలు మరి మీరు ఎలాంటి పరిస్థితిలో ఉండి మరి ఈ వాగ్దానం చూస్తున్నారు మరి నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి బిల్డింగులు కట్టుకోవడాలు, అలాగే గొప్పలు అని చెప్పుకోవడాలు, కోటాను కోట్లు ఉండడాలు ఇవి కాదు అతిశయించదగింది. నన్ను నమ్ముకొని నా యందు భయభక్తులు కలిగి ఉండటమే అతిశయించదగింది అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో కానీ మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడో విన్నారు కదా అందరూ. మరి దేవుని మాట ఆలకించండి ఫ్రెండ్స్. మరి దేవుడు సెలవిస్తున్నాడు, మరి నేను సంతోషించేది నేను మనుషులు, మేము ఈ బిల్డింగ్ కట్టుకున్నాం, ఎంతో గ్రేట్ అని చెప్పుకోవడాన్ని బట్టి, ఇంకా ఎన్నో వాటిని బట్టి కాదు నేను అతిశయించి నేను సంతోషించేది. నేను మనుషులు వాళ్ళకి సొంతమైన ఆ బిల్డింగుల గురించి వాటి గురించి అతిశయించడం వల్ల కాదు నేను సంతోషించేది, నన్ను నమ్ముకోవడం బట్టి అతిశయించడమే నాకు సంతోషమని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అందరూ విన్నారు కదా ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు మీతో ఏం సెలవిస్తున్నాడు అంటే, నా బిడ్డ బిల్డింగులు కట్టుకోవడాలు అవి ఇవి కట్టుకోవడాలు అవి కాదు నా ఆశీర్వాదం. నా యందు నమ్మిక ఉంచి మీరు నన్ను తెలుసుకున్నారంటేనే అదే మీకు ఆశీర్వాదం, అదే నేను మీకు ఇచ్చిన కృప అని నమ్మండి. సమస్తాన్ని నేను మీకు అనుగ్రహిస్తాను. అయితే నేను ఇప్పటికే మీకు రక్షణ అనుగ్రహించాను, ఇదే అన్నిటికంటే గొప్పది అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారు నాకైతే తెలియదు, కానీ మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అందరూ విన్నారు కదా ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి. మరి దేవుణ్ణి నమ్ముకొని మరి దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయనకి ఇష్టానుసారంగా బ్రతుకుతూ పరలోక రాజ్య వారసులు అయ్యే కృపను పొందుకోవడమే మరి అతిశయించదగిందని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి బిల్డింగులు కట్టుకోవడాలు వాటిని వీటిని బట్టి కాదు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఎవరు భయపడవాకండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు దాకా మీరు ఎవరైనా నేను ఈ బిల్డింగ్ కట్టుకున్నా వాటి వీటిని బట్టి అతిశయించిన వాళ్ళు ఉంటే మరి భయపడవాకండి. మరి దేవుడు మీతో సెలవిస్తున్నాడు, భయపడవాక నా బిడ్డ, ఇప్పటికైనా నేను ఏటిని బట్టి ఆనందిస్తానో తెలిపాను, ఇప్పటికైనా నాకు ఇష్టానుసారంగా బ్రతుకు. ఇప్పుడు దాకా నాకు దుఃఖాన్ని పుట్టించావు, అయితే ఇక నుండి అయినా నాకు సంతోషాన్ని ఆనందాన్ని కలుగజేసేవాడిగా బ్రతుకు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుని మాటను ఆలకించండి. అలాగే మరి దేవుడు ఇంకో మాటను కూడా సెలవిస్తున్నాడు, నేను నీ అందు ఆనందించేటట్లు నువ్వు బ్రతకలేవు, నాకు ప్రార్థించు ప్రభువా, నేను నీకు ఆనందం కలుగు చేసేవాడిగా బ్రతకాలి ప్రభువా అని ప్రార్థించు, అప్పుడు నువ్వు బ్రతుకుతావు, లేకపోతే బ్రతకలేవు. నా కృప ఉంటేనే నువ్వు బ్రతకగలవు అని కూడా మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుని మాటను ఆలకించండి ఫ్రెండ్స్. మరి మీరు ఎలాంటి పరిస్థితిలో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు. మరి బిల్డింగులు కట్టుకోవడాలు, అట్లానే కోటాను కోట్లు సంపాదించడాలు, బంగారాలు కొనుక్కోవడాలు, ఇంకా అలాగే మరి గొప్ప గొప్ప ప్యాలెస్లు కట్టుకోవడాలు, మరి కోటాను కోట్లు డబ్బులు సంపాదించడాలు, ఇప్పుడు దాకా అదే అతిశయించదగిందని మీరు అనుకున్నారేమో. మరి మీరు ఎలా అంటే పరిస్థితిలో ఉండి ఎలా అనుకున్నారో నాకైతే తెలియదు. కానీ ప్రభు అయిన దేవుడు యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు మీతో, ఏమనంటే, నా బిడ్డలారా, బిల్డింగులు కట్టుకోవడాలు అలాగే ఈ లోకంలో ఉండే ఏవి కూడా మీరు అతిశయించదగింది కాదు. నన్ను నమ్ముకోవడం, పరలోక రాజ్య వారసులు అయ్యే కృపను పొందుకోవడమే మీరు అతిశయించదగింది. అందును బట్టి నేను ఆనందిస్తాను. ఇంకా అన్నిటిని బట్టి నేను ఎంతగానో బాధపడతాను. మీరు నన్ను, నేను మీకుండగా ఈ బిల్డింగులు ఉన్నా లేకపోయినా మీకు ఏ ఇబ్బంది ఉండదు అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి నేనే గొప్ప రక్షణను, మరి నన్ను ఆశ్రయించండి నా బిడ్డలారా, నేను మీ కొరకు కలవరిగిరిలో ప్రాణత్యాగాన్ని చేశాను. నువ్వు అది ఇది అనుకుంటున్నావు, ఆ బిల్డింగ్ ఉంటే అది బాగుండు ఇది బాగుండు అనుకుంటున్నావు. అలా అనుకోవాక నా బిడ్డ, అది కాదు అతిశయించదగింది. నేను అందు విషయమై బాధపడుతున్నాను నువ్వు అలా అనుకోవడాన్ని బట్టి. ఇప్పటికైనా నాకు ఇష్టానుసారంగా బ్రతుకు నా బిడ్డ, అవి కాదు అతిశయించదగింది. నా యందు భయభక్తులు కలిగి బ్రతుకుతూ నాకు ఇష్టానుసారంగా బ్రతుకుతూ పరలోక రాజ్య వారసులు నువ్వు అయ్యే కృపను పొందుకోవడమే అని మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవునికి ఇష్టానుసారంగా ఇప్పటికైనా బ్రతకండి ఫ్రెండ్స్. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అందరు విన్నారు కదా ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ బిడ్డలతో సూటిగా మాట్లాడావు దేవా, అందును బట్టి నీకు స్తోత్రములు దేవా. నాయనా యేసయ్య, నీ బిడ్డలతో సూటిగా మాట్లాడినందుకు స్తోత్రం అయ్యా. ఇప్పటికైనా నీ బిడ్డలు ఆలకించి నీ మాటలు నీకు ఇష్టానుసారంగా బ్రతకడానికి నీ కృప చూపిస్తున్నందుకు నీకు స్తోత్రం ప్రభువా. యేసయ్య, వారు అలా బ్రతకలేరని చెప్పి నువ్వు చెప్పావు. నన్ను ఆశ్రయించండి ఆ విషయంలో కూడా ప్రభువా, నేను నిన్ను బట్టి అతిశయించాలి కానీ ఇంకా దేన్ని బట్టి అతిశయించకూడదు అని నాకు ప్రార్థించండి, నేను అలా మీకు కృప చూపిస్తానని కూడా నువ్వు నీ బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నావు. అందును బట్టి స్తోత్రం ప్రభువా. నీ బిడ్డలు నీ మాటలు ఆలకించి తర్వాత తప్పకుండా నీకు ఇష్టానుసారంగా బ్రతికేలాగున నీ బిడ్డలకు కృప చూపించు ప్రభువా. దేవా, మరి నీ బిడ్డలు ఎలాంటి పరిస్థితుల్లో నీ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు కానీ నీ బిడ్డలకు నీ కృప చూపించయ్యా. ఈ భూలోకంలో ఉన్న వాటన్నిటికంటే నేనే గొప్పవాడను, నేనే శ్రేష్ఠుడను, నేను మీ కొరకు ప్రాణ త్యాగాన్ని చేశాను అని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. అది నీ బిడ్డలు తెలుసుకొని వాటిని వదిలేసి నీ కొరకు జీవించే కృపను దయచేయ్యా. దేవా, చాలామంది క్రైస్తవులుగా ఉంటున్నారే కానీ నీ పరిశుద్ధాత్మ లేకుండా దేవా నాయన యేసయ్య బూతులు తిడుతూ ఎట్లా పడితే అట్లా జీవిస్తా, అబద్ధాలు ఆడుతా, ఎట్లా పడితే అలా ఉంటున్నారు. అలా ఉండకూడదయ్యా. నీ పరిశుద్ధాత్మ కలిగి పరిశుద్ధంగా జీవించే కృపను దయచేయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వారందరూ, అలాగే ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని దేవా నాయన యేసయ్య బాప్తీసం తీసుకొని మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని దేవా నాయన యేసయ్య రక్షణ పొందుకోవడానికి నీ కృప చూపించయ్యా. అయ్యా యేసయ్య, రక్షణ పొందుకోవడం కూడా దారి తప్పితే మరలా మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని దేవా నాయన రక్షణ పొందుకోవడానికి సాయం చేయ్యా. యేసు నామమున అడుగుచున్నాము మా ప్రియ పరలోకమందున్న మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి దేవుని మాటలు ఆలకించారు కదా. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి +91 అని చెప్పడం జరిగింది కదా, అది దేశం కోడ్, అది నొక్కవాకండి. మరి ఎవరైనా బయట దేశాల్లో ఎవరైనా ఉండి వాగ్దానం చూస్తున్న ఎడల మరి అది నొక్కండి, +91 అనేది, లేకపోతే నొక్కవాకండి. మరి నొక్కకుండా దాని పక్కన ఉన్న 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంగ్లీష్లో ఒకసారి చెప్తాను. మరి +91 6305960089 మరి ఈ నెంబర్కి కాల్ చేయండి. మరి ఇంగ్లీష్లో ఒకసారి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి +91 అనేది దేశం కోడ్ చెప్పాను కదా, మరి దాన్ని నొక్కవాకండి. ఎవరైనా బయట దేశాల్లో ఉన్న ఎడల మరి దాన్ని నొక్కండి ఫ్రెండ్స్. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. మరి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నా, డాక్టర్ల చేతులు ఎత్తేసినా, మరి డాక్టర్ల చేతులు ఎత్తేసారుగా అనుకోకండి.
పరమ వైద్యుడు మన ప్రభు ఉన్నాడు. డాక్టర్ని చాలామంది నమ్ముతున్నారు కానీ దేవుణ్ణి నమ్మలేకపోతున్నారు. అలాంటి దౌర్భాగ్య స్థితిలో ఉండబాకండి ఎవరు. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మరి ఈ నెంబర్కి కాల్ చేయండి, మీ కొరకు ప్రార్థించబడును. దేవుడు గొప్ప కృపను చూపించి మీరు అనారోగ్యంతో ఉంటే మరి స్వస్థతను దయచేస్తాడు. అలాగే అప్పుల బాధల్లో ఉంటే దేవుడు అప్పుల బాధ నుండి విముక్తి దయచేస్తాడు. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు మీ కృప చూపిస్తాడు ఫ్రెండ్స్. మరి మరియు దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడే నడిపించుగాక. ఆమేన్. Praise the Lord.